అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలను అందుకుంటారు. మరియు శుభవార్తలు అందుకున్న వెంటనే మీరు ఆ విషయాలను మీ తల్లిదండ్రులకు మరియు బంధుమిత్రులతోటి పంచుకోవడం జరుగుతుంది. ఇక మీ సంతోషాన్ని మీరు చక్కగా మరి పార్టీల కొరకు ప్రయత్నాలు చేసి మంచిగా పంచుకోవడం అనేది జరుగుతుంది. చిన్నపిల్లలకు మిఠాయిలను కూడా పంచిపెట్టడం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు రాశివారు ఏదైనా సరే కొత్త విషయాలను, కొత్త అంశాలను నేర్చుకోవాలనే ఆలోచనలో ఉంటారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమించినంత ఫలితం ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. నెగిటివ్ ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. ఈరోజు కేవలంగా సానుకూలంగా మాత్రమే ఆలోచించాల్సి ఉంటుంది. ఈరోజు పని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. మనోభావాలను మార్చడం మన మనసులో అసంతృప్తిని కలిగిస్తుంది. కొంతమంది వ్యక్తులు మీకు ఈరోజు చెడు కలిగించే అన్ని విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీరు మీకు వారి నుంచి ఎటువంటి నష్టం అనేది మీకు దరిచేరకుండా ఉండాలంటే మాత్రం మీరు తప్పకుండా ఈరోజు మెడలో మాత్రం ఈరోజు కాలభైరవ రూపం ధరించండి. శుభప్రదంగా ఉంటుంది. ఎవరి వల్ల ఎటువంటి నష్టం, హాని అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది. ఎవరి వల్ల మీకు నరదృష్టి కూడా తగలకుండా ఉంటుంది. మీ ప్రవర్తన నుండి తొందరపట్టు మరి నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. మరియు ఈ రోజు పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు మాత్రము ప్రశాంతంగా ఉండి అడ్డంకుల పరిష్కారాన్ని కనుగొనండి. రోజు ఈ రాశి వారికి మాత్రము కొన్ని కార్యక్రమాల్లో విజయవంతులు అవుతారు. ప్రేమలో సులభంగా గెలుస్తారు. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారితో మంచి సంబంధాల్లో ఉంటారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. మనసు యొక్క ఇబ్బందులన్నీ తొలగించబడతాయి. సంబంధాలలో అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాలను అరికట్టగలగాలి. ఆశ్చర్యం పొందడం మీ వంతవుతుంది. సంబంధాల్లో ఉత్సాహంగా ఉంటారు. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. మరియు ఈరోజు ప్రేమలో సహనం అవసరమవుతుంది. కుటుంబంతో సంతోషంగా ఉండే ప్రయత్నాల్లో సఫలీకృతం అవుతారు. చిరస్మరణీయమైనటువంటి క్షణాలను కూడా మీరు పంచుకోవడం జరుగుతుంది. పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యక్తులతోటి కూడా ఈరోజు మీరు మంచిగా సంభాషించటం కారణంగా మీకు ఒక విషయంలో ప్రయోజనం మీకు లభిస్తుంది. ఒక సమస్య నుండి పరిష్కారం మీకు లభించే అవకాశం ఉంది. తల్లిదండ్రుల నుంచి సహాయ సహకారాలు అందుకోగలుగుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. మరియు ఈరోజు మరి తల్లి తల్లి నుండి ఆస్తి కూడా లభించే అవకాశం అయితే ఉంది. ఈరోజు భార్యాభర్తల మధ్య సంబంధాలు మెరుగుదలగా కనిపిస్తున్నాయి. గొప్ప సంపదను సొంతం చేసుకోగలుగుతారు. అనవసర విషయాలలో ఈరోజు మీరు సూచనలు, సలహాలు ఇవ్వకుండా మౌనంగా ఉంటేనే మంచిది. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు మాత్రం చేయకండి. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈరోజు ఖర్చులు అయితే మీకు విపరీతంగా పెరిగిపోతాయి. ఇంట్లో వస్తువులను కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ రోజు భార్యాభర్తల మధ్య ఖర్చుల విషయంలో గొడవలు అవుతాయి కాబట్టి జరగకుండా చూసుకోవడమే మంచిది.
అనవసరంగా సంభాషణలను పెద్దదిగా చేసుకోకుండా మౌనంగా ఉంటేనే మీకు శుభప్ర శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా శుభాలే కలిగే అవకాశాలు, అదృష్టం కలిసి వచ్చే విధంగానే ఉంది. ఎన్ని రోజులుగానో జరగని పనులన్నీ కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెండింగ్ లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయి. జీవితంలో అన్ని సమస్యలు తగ్గుముఖం పడతాయి. సమస్యలన్నీ కూడా దూరంగా వెళ్ళిపోతాయి. మీకు అదృష్టం వరిస్తుంది. చాలా రోజుగా పెండింగ్ లో ఉన్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అయితే ఈ రోజు విద్యార్థిని విద్యార్థులు మాత్రం చాలా బాగా కృషి చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే విజయవంతులు అవుతారు. ఇక ఆర్థిక విషయాల వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉంటాయి. సంఘంలో మీకంటూ ప్రత్యేక స్థానాన్ని కూడా ఏర్పరచుకోగలుగుతారు. గతంలో మీకు సానుకూల పడని వ్యవహారాలు నేడు సానుకూల పడతాయి. ఈ రోజు ఈ రాశి వారు అగ్నినార వత్తులతో అష్టమూలిక తైలంతో కనుక దీపారాధన జరిపించుకోవడం వల్ల మరి చాలా శుభప్రదంగా ఉంటుంది. దయ మరియు ఈ రోజు దైవబలం కలిగి ఉంటారు. దైవ అనుగ్రహం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు మీ సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. మంచి ఫలితాలను అయితే ఖచ్చితంగా మీరు అందుకోగలుగుతారు. మరియు ధైర్యం, ఆత్మవిశ్వాసం అనేది మీలో బాగా పెరిగిపోతుంది. కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలలో మంచి పురోగతి ఉంటుంది. పెళ్లి కాని వారికి వివాహ యోగం ఉన్నది. ఈ రోజు రాశి వారికి అయితే మంచి కలిసొచ్చే కాలంగా ఉంది. ఏ మట్టి మట్టి పట్టినా కూడా బంగారంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభిస్తుంది. నిరుద్యోగులు ఈ రోజు చాలా బాగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం అనేది చాలా అవసరం. లేకుంటే మాత్రం చిన్న సమస్యే కదా అని నిర్లక్ష్యం చేస్తే సొంతంగా మందులను గనక సేకరించినట్లయితే ఆ సమస్య పెద్దదిగా మారే అవకాశం ఉంది. జాగ్రత్త. ఆ డబ్బును మాత్రం మీరు అనవసర విషయాలు మాత్రం పెట్టుబడి పెట్టకండి. అనవసర విషయాల్లో ఖర్చులు చేయకండి. లేకపోతే మీకు తర్వాత డబ్బు సమస్య ఎదురవుతుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి ప్రశంసలు లభించడంతో పాటు జీతం కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆస్తికి సంబంధించినటువంటి లావాదేవీలలో కొనసాగుతున్న వివాదం ఒకటి కొలిక్కి వస్తుంది. అయితే ఈ రోజు రాశి వారికి మాత్రము చాలా బాగా కలిసి వస్తుందనే తెలుస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఏదైనా సమస్య కూడా ఆ సమస్య కూడా తొలగించబడే అవకాశం మాత్రం ఎక్కువగా ఈ రోజైతే కనిపిస్తున్నది. మరియు అవివాహితులకైతే వివాహ యోగం ఉన్నది. బంధువుల నుంచి కుటుంబం, మంచి కుటుంబం నుండి, సంపన్నుల కుటుంబం నుండి ఎక్కువగా సంబంధాలు అనేవి రావడం జరుగుతుంది. మరియు బంధువుల మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగించబడతాయి. సోదరి సోదరుల మధ్య ఉన్న విభేదాలు కూడా తొలగించబడతాయి. లక్కీ సంఖ్య పదకొండు మరియు లక్కీ కలర్ అయితే సున్నం. ఈ రోజు పరిహారంలో సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోండి. శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.